Friends, ఒక మేజర్ పాయింట్ ఏంట్రా అంటే, నేను చాలా సందర్భాల్లో చూశాను, ప్రతి ఒక్కరికి డబ్బు సంపాదించుకోవాలనే ఆశ ఉంటుంది. కానీ ఆ సంపాదించే ప్రక్రియలో సీరియస్నెస్ ఉండదు. చాలామందికి అవకాశాలు ఉంటాయి, కానీ మనము ఆ అవకాశాన్ని వాడుకోము. మనము మన లైఫ్లో చాలా వరకు ఫండమెంటల్స్ మనకి ఎవరో చెప్తే కానీ వినము, విన్నా కూడా నేర్చుకోము, నేర్చుకున్నా కూడా పాటించము. మనకి ఇబ్బంది చాలా ఉంటుంది. మనీ అనేది చాలా క్రూషియల్గా లింక్ ఉంటుంది టైంతో. డబ్బుకి టయానికి లింక్ ఉంటుంది. ఈ విషయం చాలామందికి తెలియదు. తెలిసిన వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉంటారు. కొందరు మీరు మీకు తెలిసే ఉంటుంది, మార్కెట్లో ఒక లక్ష రూపాయలు ఇచ్చారనుకోండి, స్ట్రిక్ట్గా నెల అయితేనే వడ్డీ అడుగుతారు. నాకు వాళ్ళని చూస్తే కోపం రాదు. అట్లాంటి వాళ్ళని చూస్తే మనం చాలామంది ఏమంటాడు, వీడు పీచుగాడు, వడ్డీ కోసం ఆశపడుతున్నాడు అని ఆలోచిస్తారు. కానీ దాంట్లో లాజిక్ ఉంది, మనం ఆ విషయం మర్చిపోకూడదు. దీన్ని కాంపౌండింగ్ ఎఫెక్ట్ అంటారు. ప్రతి రూపాయి ఇంకో రూపాయిని సంపాదిస్తుంది. ఇది మనకు తెలియక మనము చాలా రకాలుగా డబ్బు సంపాదించిన దాన్ని కాంపౌండింగ్ చేయక ఎస్పెషల్లీ లేట్ ఏజ్లో చాలా కష్టాలు పడుతుంటాం. నేను ఒక్కొక్క ఏజ్ బ్యాండ్ ప్రకారం మీకు కొన్ని సలహాలు ఇవ్వదలుచుకున్నాను. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక ఇరవై ఐదేళ్ళ వయసులో ఉన్నారనుకోండి. ఇరవై ఐదేళ్ళ వయసు అంటే మీరు జస్ట్ అప్పుడే ఉద్యోగం మొదలుపెట్టింటారు. మీ ఒక ప్రొఫెషన్ బట్టి కొందరు ఐటీలో ఉంటే కొందరికి నెలకు ముప్పై వేలు వస్తుంటాయి, నలభై వేలు వస్తుంటాయి. సో అంటే మీ జీవితం అప్పుడే మొదలై ఉంటుంది. కొందరికి పెళ్ళి కూడా అయి ఉంటుంది. బట్ మెజారిటీ ఇప్పుడున్న జనరేషన్లో అబ్బాయిలకు కానీ ఈవెన్ అమ్మాయిలకు కూడా ఈ ఈ ఏజ్ గ్యాప్లో, ఈ age group especially twenty five age ఉన్న వాళ్ళకి ఇన్ జనరల్ అప్పుడే అప్పుడప్పుడు చూస్తుంటారు సంబంధాలు. సో వీళ్ళు చేయాల్సిన పనులు ఏంటివి? నాకు చాలా రిగ్రెట్ ఫీలింగ్ ఉంటుంది నేను చేయలేదని. నేను వేరే పనులు చేశాను, కానీ కొన్ని పనులు చేయలేదని నాకు ఇప్పటికీ రిగ్రెట్ ఫీలింగ్ ఉంటుంది. ఈ రిగ్రెట్ ఫీలింగ్ నేను చాలామంది దగ్గర కూడా చూశాను. మీరు ఈ, ఈ తప్పు చేయొద్దండి. మీకు ఆవేశం ఉంటుంది, మేము ఏ విధంగా సాధించగలుగుతామని ఉంటుంది, కానీ సాధించలేవని నేను అనట్లేదు. కానీ టయాన్ని మనం నమ్మాలి. ఇప్పుడు పాయింట్లోకి వస్తే, ఇరవై ఐదేళ్ళ వాళ్ళు ఒక ముప్పై వేలు సంపాదిస్తున్నారు అనుకోండి. మీరు ఏం చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ చేయాల్సిన పని ఒకటి రెండు మూడు ఇవి చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. Number one, savings. Savings first మనకు ముప్పై వేల్లో మీరు ఎలా ఆలోచించాలంటే, నాకు పదివేలు ఖర్చు అవుతుంది, ఇరవై వేలు ఖర్చు అవుతుంది, మిగిలిన పదివేలని నేను సేవ్ చేయాలి అని ఆలోచించకూడదు. ఇలా ఆలోచించడంలోనే తప్పు ఉంది అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎలా ఆలోచించాలంటే, నేను ఇరవై వేలు సేవ్ చేయాలి, మిగిలిన పదివేలు నేను ఖర్చు పెట్టాలి, ఇలా ఆలోచించాలి. అలా ఆలోచించగలిగినప్పుడే మొదటి డబ్బు సేవ్ చేస్తాం. సో మీరు స్ట్రాంగ్గా ఉన్నారు, మీరు ముప్పై వేలకు గాను ఒక పదిహేను వేలు మిగిలించాలి అని క్లియర్గా కంకణం కట్టుకున్నారు. ఏం చేయాలి మీరు? సో దానికి చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఫండమెంటల్గా మార్కెట్లో రెండు రకాల, రెండు కాదు మూడు రకాలు అనుకుందాం మనం, అయినటువంటివి చాలా ఎక్కువగా మాట్లాడుతుంటారు. ఫస్ట్ ఏం చెప్తారు? ఇల్లు కొనుక్కోమంటారు, లేదా భూమి కొనుక్కోమంటారు. ఇది నెంబర్ వన్. నెంబర్ టూ ఏం చెప్తారు? బంగారం కొనుక్కోండి, బంగారం కంపల్సరీ మనకు ఆదుకుంటుంది అంటారు. మూడోది ఏం చెప్తారు? మీరు ఎఫ్డీ చేసుకోండి, ఏడు పర్సెంట్ వస్తుంది, ఎనిమిది పర్సెంట్ వస్తుంది అని చెప్తారు. నాలుగోది ఎవరు చెప్పరు, అందరూ మూడే చెప్తారు. నాలుగోదే మార్కెట్స్. నేను మార్కెట్స్ని ప్రమోట్ చేయట్లేదండి బేసికల్లీ. ఇక్కడ ఇక్కడ విషయం ఏంట్రా అంటే, మనము మన డబ్బుని ఎన్ని రెట్లు పెంచగలిగాము అనే పాయింట్ గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. ఇప్పుడు మనం డబ్బును ఎన్ని రెట్లు పెంచాలి? పద్దెనిమిది శాతమా, పన్నెండు శాతమా, ఏడు శాతమా, లేదా ఇరవై నాలుగు శాతమా? ఇరవై నాలుగు శాతం అంటే twenty four percent average return ఇచ్చినటువంటి లాస్ట్ పది సంవత్సరాలు ఇచ్చినటువంటివి ఉన్నాయి. తెలుసా మీకు ఆ విషయం? చాలామందికి తెలియదు ఈ విషయం. మ్యూచువల్ ఫండ్స్ ఇరవై నాలుగు పర్సెంట్ అంటే రెండు రూపాయలు వడ్డీ. అంటే మీరు ఒక లక్ష రూపాయలు ఇప్పుడు పెడితే నాలుగేళ్లలో డబల్, ఎనిమిదేళ్లలో రెండు వందలు కాదు నాలుగు వందల రెట్లు, వంద రెండు వందలు, రెండు వందలు నాలుగు వందలు అవుతుంది కదా. అంటే మల్టిపుల్ ఇంపాక్ట్ అనమాట. అంటే నాలుగు వందల రెట్లు అనకూడదు, నాలుగు వందల అమౌంట్ మన చేతిలో ఉంటుంది. అంటే మూడు వందలు ఓవరాల్గా పెరుగుతోంది ఎనిమిదేళ్లలోనే. అంటే ఎంత గ్రోత్ ఉంది చూడండి. మనం ఇది చూడం అసలు, మనం నమ్మం ఫస్ట్ ఆఫ్ ఆల్. సార్ ఏం చెప్తున్నారు సార్ మీరని, నేను కూడా నమ్మలేదు. కానీ నేను నెంబర్స్ చూసి మీతో చెప్తున్నాను.
మనము మ్యూచువల్ ఫండ్స్లో మనం పెద్ద బుర్ర పెట్టాల్సిన అవసరం లేదు, పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. లాస్ట్ మంచి షా టాప్ మ్యూచువల్ ఫండ్స్ తీసుకోండి, ఐదో పదో ఉంటాయి. వాటిల్లో లాస్ట్ పదేళ్ళు ఈ రేట్ ఇచ్చిన దాంట్లో పెట్టేయండి, ఖతం. మీరు ఒకేసారి లక్ష రూపాయలు పెట్టకూడదు, మీరు ఖచ్చితంగా పెట్టలేరు కూడా చాలా సందర్భాల్లో. ఏమో మనకు ఒక్కసారిగా బోనస్ వస్తే పెట్టగలుగుతాం, కానీ ఒకసారిగా మనం పెట్టాలంటే మనసు ఒప్పదు. ఎస్ఐపి చేసుకోండి ప్రతి నెల. ఇప్పుడు మనం ఇందాకే మాట్లాడాం, ముప్పై వేలు పదిహేను వేలు ఎస్ఐపి చెయ్యి, కంపల్సరీ చెయ్యి. పదిహేను వేలు నువ్వు పదిహేను వేలు నీ ఖర్చు, ఇది దీని తర్వాతే నీ ఖర్చు, మిగతా ఖర్చుల కింద క్యాల్కులేషన్ వేయాలి. అలా చేయగలిగినప్పుడే మనకు డబ్బులు మిగులుతాయి. అలా చేసావనుకోండి, మీరు అలా ఎస్ఐపి కానీ చేయగలిగితే ఇరవై నాలుగు పర్సెంట్ హయ్యర్ సైడ్ లేండి, వదిలేయండి, అంత మనం మనం అంత ఆశపడద్దు. సగం అనుకుందాం, పన్నెండు పర్సెంట్ పన్నెండు పర్సెంట్ వచ్చినా కూడా ఏడేళ్ళకి డబల్ అవుతుంది, చాలు మనకు. కానీ పన్నెండు పర్సెంట్ అనేది చాలా లో పర్ఫార్మెన్స్. నేను చాలా మ్యూచువల్ ఫండ్స్లో చూశాను. నేను మీకు అడ్వైజు పలాని ఇన్స్ట్రుమెంట్ కొను ఇలా అని చెప్పట్లేదు, ఇది మీరు అనాలిసిస్ చేసి మీరు ఆలోచించి చేయాలి. దీంట్లో చాలా లాజికల్ థింకింగ్ ఉంటుంది. నేను చెప్పాను కానీ ఆవేశంగా పోయేసి పెట్టేసి సార్ ఒక ఆరు నెలల తర్వాత నాకు చాటింగ్లో మెసేజ్ సార్ నేను నష్టపోయాను, అలా చేయకూడదండి. మీరు దీంట్లో ఏం చేయాలి, మీకు చేత కాకపోతే ఒక ఫైనాన్షియల్ అనలిస్ట్ దగ్గరికి వెళ్ళండి, కూర్చోండి, మాట్లాడండి. ఏవి బెస్ట్ లాస్ట్ ఐదేళ్ళు పదేళ్ళు పర్ఫార్మెన్స్ చేసిన దానిలో మల్టిపుల్ దానిలో పెట్టండి, ఒక్క దాంట్లో పెట్టద్దండి, రిస్క్ తీసుకోవద్దండి. అలాగా ఇప్పుడు పదిహేను వేలు ఒక మ్యూచువల్ మూడు మ్యూచువల్ ఫండ్స్ మాట్లాడుకోండి, ఒక్కొక్క దాంట్లో ఐదు ఐదు వేలు వేయండి. సో మీరు సేఫ్ అయ్యారు. సో ఇలాగ చేసుకోవాలి. ఈ పని ఎవరైతే చేశారో, నేను చాలామందిని చూశాను, హ్యాపీగా ఉన్నారండి, కోట్లు కోట్లు డబ్బులు ఉన్నాయి. రెండు వేల ఏడో సంవత్సరంలో నాకు బాగా గుర్తు, నేను చూశాను ఎగోన్ రిలీగర్ అని ఒక మ్యూచువల్ ఫండ్లో నేను నలభై వేలు చొప్పున సంవత్సరానికి కట్టాను. దాదాపు నలభై వేలు నలభై వేలు అట్లా కట్టాను, లక్ష అరవై వేలు కట్టాను నాలుగేళ్ళు. అప్పుడు అప్పుడు యూలిప్ లింక్డ్ ఉండేవి. ఎగ్జాక్ట్లీ ఒక రెండేళ్ళ తర్వాత అనుకుంటే దాదాపు లక్ష అరవై వేలకు గాను నాకు రెండు నలభై రెండు ఎనభై అయిపోయింది. అంటే దాదాపు చాలా ఫాస్ట్గా పెరిగింది. నేను రియలైజ్ అవ్వలేదు, నేను నమ్మలేదు మ్యూచువల్ ఫండ్స్ని. ఇప్పుడు అవన్నీ క్యాలిక్యులేషన్ వేస్తే నేనేం చేసేవాడిని, నేను ఒకేదాన్ని నమ్మేవాడిని, భూమిని నమ్మేవాడిని. భూమి భూమి భూమిని నమ్మకూడదని నేను లేదు, నేను నష్టపోయానని నేను అనను. కానీ మీకు నా సలహా ఏంటంటే ఎప్పుడు కూడా నెంబర్స్ చూడడం నేర్చుకోవడం అనేది చాలా అవసరమని నా ఒపీనియన్. ప్రాబబ్లీ నేను రియల్ ఎస్టేట్లో మంచిగా ఇంటెలిజెంట్గా ఇన్వెస్ట్ చేశాను, అంతే సంపాదించింటూ ఉండొచ్చు మ్యూచువల్ ఫండ్లో. కానీ ఆ ప్రెషర్ ఉంది చూడండి, ఎంత ప్రెషర్ పడ్డారో నాకు తెలుసు. ఇప్పుడు హైదరాబాద్లో మీరు ఇన్వెస్ట్ చేస్తున్నారు, ఏ ప్రాపర్టీ కరెక్ట్ ఉందో తెలియదు, ఎవడు అన్నీ అన్ని అన్ని రకాలుగానటువంటి అప్రూవల్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి, కానీ ఫైనల్గా వచ్చి పగలు కొడతారు. మీరేం దేవుళ్ళు కాదు కదా. ఇప్పుడు బిల్డర్ దగ్గరికి వెళ్ళలేరు, పెద్ద పెద్ద బిల్డర్లు, అవసరం మనకి టెన్షన్. కాబట్టి చూసుకొని చేయండి. మీరు మీరు ఒకసారి ఒక ఒక పదిహేను ఏళ్ళ తర్వాత మనం కష్టపడిన దాన్ని ఇలా జరిగిందనుకోండి, మనం తట్టుకోలేము. సో ఇది ఫస్ట్ సలహా. ఈ సలహా మీరు పాటించండి, అనాలిసిస్ చేసి పాటించండి. నేను మళ్ళా డిస్క్లైమర్ చెప్తున్నాను, దీంట్లో నష్టపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అమాయకంగా అంటే ఆరు పర్సెంట్, ఏడు పర్సెంట్, మూడు పర్సెంట్ వచ్చిన మ్యూచువల్ ఫండ్స్లో పెట్టి నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. కానీ అది వెరీ రేర్ అండి. ఒక వంద మందిలో చాలా తక్కువ మంది జరిగి ఉంటుంది. అంటే మనం అమాయకంగా చేయకూడదు. మామూలుగా యూజువల్గా mutual funds long long టర్మ్లో వస్తాయన్నమాట. సో మీరు మీరు ఆ విధంగా మరీ అమాయకంగా ఇన్వెస్ట్ చేయకూడదు. అంటే నేను మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయట్లేదు, మీరు మళ్ళీ కన్ఫ్యూజ్ చేస్తున్నారు సార్ మమ్మల్ని, కన్ఫ్యూజ్ చేయట్లేదు. దీనికి నేను క్వశ్చను ఆన్సర్ రెండు చెప్పాను. Top five, top ten mutual funds చూడండి. లాస్ట్ ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు ఎంత Return ఇచ్చినాయో చూడండి. సిజిఐఆర్ అంటారు. అది మీకు మీకు ఈజీగా తెలిసిపోతుంది. తర్వాత మీరు ఒక ఏజెంట్ని పట్టుకొని వాళ్ళ సజెషన్ని మీరు జస్టిఫై చేయమని అడగండి. లాస్ట్ ఐదేళ్ళలో పదేళ్ళు మ్యూచువల్ ఫండ్స్ అన్న నేను యూలిప్ అనలే, కన్ఫ్యూజ్ అవ్వద్దండి. మ్యూచువల్ ఫండ్కి యూలిప్కి చాలా తేడా ఉంటుంది. యూలిప్ అంటే insurance linked. First insurance linked గురించి నేను డీటెయిల్గా ఇంకొక వీడియోలో మాట్లాడతాను. దా అవి మంచి చెడుల గురించి మాట్లాడదాం. కానీ నేను మాట్లాడుతున్నది ఓన్లీ మ్యూచువల్ ఫండ్. కాబట్టి ఈ మ్యూచువల్ ఫండ్స్ గురించి చాలా ఆలోచించి చెయ్యండి. ఓకే, సో ఈ వీడియో మీకు కానీ యూస్ఫుల్గా అనిపిస్తే నలుగురికి షేర్ చేయండి. మీకు ఏదైనా పాయింట్స్ కావాలి అన్నా కూడా నాకు కామెంట్ చేయండి, నేను రెస్పాండ్ అవుతాను. All the best, thank you.